మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో టాటా సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్లను ఏర్పాటు చేస్తున్న సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తమ బ్రాంచ్ను ఏర్పాటు చేశామన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్లను ఏర్పాటు చేస్తున్న సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో తమ బ్రాంచ్ను ఏర్పాటు చేశామన్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు చేరువయ్యేందుకు ఈ శాఖను ఏర్పాటు చేసినట్లు వారు పేర్కొన్నారు. భారతదేశంలో అత్యంత గ్రోత్ కలిగిన టాటా సంస్థ ప్రజలు ఆదరించాలని అన్నారు. టాటా లైఫ్ ఇన్సూరెన్స్ 24 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు సంకల్ప యాత్ర పేరుతో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలన్న ఉద్దేశంతో ఈ బ్రాంచ్ను నెలకొల్పినట్లు పేర్కొన్నారు.
టాటా ఏ లైఫ్ తన విస్తరించిన భాగంగా కంపెనీ ప్రతి సంవత్సరము ఒక 100 బ్రాంచులని ప్రతి సంవత్సరం విస్తరిస్తూ ఉంటూ ఈరోజు ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో భాగంగా టోటల్ 650 బ్రాంచులు మన ఇండియాలో ఉన్నాయి. సో 650 బ్రాంచెస్లో భాగంగా ఈరోజు మన మహబూబ్నగర్ పట్టణంలో ఇక్కడున్న సిటీలో 3,60,000 రూపాయలు, 3,60,000 మంది ఉన్న పాపులేషన్ని ఆ ప్రజలకి చేరుకోవడానికి ఈరోజు మన కంపెనీ ఇక్కడ ఈ శాఖని ఆవిర్భవించింది. ఇక్కడ మహబూబ్నగర్ పట్టణము, మహబూబ్నగర్ చుట్టుపక్కల ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్ కలిసి ఉన్న పక్కన చుట్టుపక్కల నాగర్ కర్నూలు కానివ్వండి, నారాయణపేట అని కానివ్వండి, వనపర్తి అని కానివ్వండి, సో ప్రతి గ్రామాలకి అందరికీ ప్రజలకి చేరువలో ఉండేటట్లు మేము ఈరోజు ఈ కార్యాలయాన్ని అందరికీ ప్రజలకి సేవలు అందించడానికి, ఇన్సూరెన్స్ రిలేటెడ్ కార్యక్రమాలు సంబంధించడానికి మేము ఇక్కడ చేసాము. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇది ప్రస్తుతం one of the fastest growing life insurance company ఇప్పుడు ఇండియాలో. భాగంగా మనం 2001లో మనము స్టార్ట్ చేసాం ఇక్కడ. ఇప్పటి నుంచి మనకి ఈ సంవత్సరము ఫిబ్రవరి మంత్లో 12th రోజే 24 సంవత్సరాలు కంప్లీట్ చేసిన సందర్భంగా ఈరోజు మనము సక్సెస్ఫుల్గా ఒక సంకల్ప యాత్ర అనే భాగంగా మేము ఒక ఇనిషియేటివ్ తీసుకొని అది సక్సెస్ఫుల్గా ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అనే ఒక ఉద్దేశంతో మేము రన్ చేస్తూ ఉన్నాము ఇక్కడ. సో ఈ ఉద్దేశంలో భాగంగా ఇక్కడ ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో అందరికీ అన్ని విధాల సేవలు అందించడానికి, అంటే పిల్లల చదువు కానీ, వాళ్ళ యొక్క మ్యారేజెస్ కానీ, వాళ్ళ యొక్క రిటైర్మెంట్ కానీ, అన్ని రకాల అవసరాలకు తగ్గట్టుగా మేము అలాంటి స్కీమ్స్, ప్లాన్స్ మనం డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ప్లాన్స్లో అన్ని రకాల వ్యక్తి ఫ్లెక్సిబిలిటీ, ఎన్ని 5 years తర్వాత, 10 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత డబ్బులు గ్యారంటీడ్ రిటర్న్స్ కావాలన్నా వాళ్ళకున్న రిస్క్ అపిటైట్ని బట్టి మనము ప్లాన్స్ని డిజైన్ చేయడం జరిపింది. సో ఇక్కడ మనకి గ్యారంటీడ్ ప్లాన్స్ ఉంటాయి. ప్లస్ దీంతో పాటు మన దగ్గర ఉన్న టాటా యొక్క మెయిన్గా విశిష్టత ఏంటంటే మా దగ్గర ఉన్న ఫండ్స్ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో ఈ ఫండ్స్ పర్ఫార్మెన్స్ అనేది చాలా మంచి రాబడి కలిగి ఉంది. ఎందుకంటే మేము చేసే అన్ని ఫండ్స్లో అన్ని 99.9% అన్ని 4 star 5 star rated funds ఉన్నాయి. కాబట్టి ఫ్యూచర్లో కస్టమర్స్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి మంచి భరోసా ఉంటుంది. సో దాంతోపాటు మనం ఏదైతే లాస్ట్ గత 24 సంవత్సరాల్లో మేము ఏదైతే బోనస్ అనౌన్స్ చేసినామో ఇచ్చిన బోనస్ కన్నా దానికన్నా ఎక్కువనే ఇచ్చేసింది company. So we are committed, we have delivered అన్నట్టు. సో గత లాస్ట్ 24 ఇయర్స్ నుంచి ఉంది. కాబట్టి అందుకనే ట్రస్ట్, ఒక రిలయబుల్ కంపెనీ లాగా ఆవిర్భవించింది కంపెనీ. కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి మహబూబ్నగర్లో కూడా మేము సేమ్ ఇదే సేవలు విస్తరించు ముందుకు సాగుతూ తెలంగాణలో ఒక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీగా ఎదిగింది. సో అదే ఇక్కడ కూడా మేము ఒక పెద్ద కంపెనీగా ఆవిర్భవించదలుచుకున్నాం.
आप लोगों को पता होगा कि भारत एक विकसित राष्ट्र बनने वाला है। Our Prime Minister's vision is to make this country as the developed country. हम जब आज़ादी का 100 साल मनाएंगे 2047 को, सो विकसित भारत बनने के लिए बहुत सारे फैक्टर्स में गवर्नमेंट काम कर रहा है। उसमें एक फैक्टर है सोशल सिक्योरिटीज़। सोशल सिक्योरिटीज़ का जो पहला पड़ाव होता है, the first step of social security is life insurance protection for everybody. If you don't have a life insurance, if you don't have a retirement solutions, if you don't have a health insurance, then you cannot call that I am socially secured, and that too in a developed country. But unfortunately, in India, our insurance penetration बहुत ख़राब है। So हमारा जो regulator है IRDAI, they have a mission to provide insurance for every Indian. So उसको आगे लेके जाने के लिए हमारा प्रयास है, we are putting lot of effort into that to penetrate insurance to the best possible way which we can. So इसके लिए हम एक संकल्प यात्रा निकाले हैं। Sankalp means promise. So the journey of promise to ensure that we protect every Indians. Other than that, we are spreading our footprints across Telangana as a state and across country by adding more number of branches. हम बहुत सारे branches खोल रहे हैं different geography में। So Mahbubnagar में भी हम अपना ब्रांच ओपन किए हैं to ensure that यहाँ का जो लोकेलिटी है, इनको बेहतरीन लाइफ इंश्योरेंस सोल्यूशन मिले। They should get socially protected, and with that we can achieve the mission of Viksit Bharat. That's the whole endeavor. Thank you. Thank you all.